Easy Cooking, మీ ఉమాసుందరండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం లేదండి, ఈరోజు ఇడ్లీకి, దోశకి, ఇట్లా ఊతాపము, దానికి టిఫిన్ కోసము ఇది వంకాయ తొక్కు అంటారండి, దాన్ని చేస్తూ ఉన్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. వంకాయలండి మెయిన్, వంకాయలు, టమేటా, ఇది ఉర్లగడ్డ అండి, ఈ సాంబార్ ఎర్రగడ్డలు, ఇవి వచ్చేసి తెల్లగడ్డలు ఉల్చుకునే ఒక 20 పాయలు. మన పచ్చిమిరపకాయ బదులు క్యాప్సికమ్ ఒక కాయ తరుక్కున్నాను, ఎండుమిరపకాయలు ఒక 4 ఫస్ట్ వేసి దానికి. ఇది తిరవాతకండి, తిరవాత గింజలు, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు, ఇంగువ పొడి, కల్లుప్పు, సాంబార్ పొడి, ఈ పసుపు, ఇంగువ. మనం ఇప్పుడు స్టవ్ ముట్టించి బాండీలు పెట్టినానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. ఫస్ట్ ఒకసారి ఇవన్నీ వేయించి ఉడికించి తర్వాత మళ్ళా ఎనిపిన తర్వాత మళ్ళా తిరవాత పెట్టుకోవాలండి. కొంచెం నూనె పడుతుంది దీనికి, ఈ తొక్కు అనేదానికి చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చి ఇడ్లీ దోశకి చాలా బాగుంటుంది. ఇది మనం పప్పు వేయకోకుండానే ఇది సాంబార్ లాగా చేసుకుంటారండి. ఇది చాలా బాగుంటుంది. నూనె కాగుతూ ఉంది కదా, నూనె కాగేటప్పుడు చూడండి ఎర్రగడ్డలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు ఒక 20 పాయలు. ఇది కొంచెం బాగా ఏగాలండి. ఏగిన తర్వాత ఒక్కొక్కటే వేసుకుందాం. బాగా ఉడక దీంట్లో బీరకాయ వేయాలండి. బీరకాయ తరిగేటప్పుడు చేదు వచ్చేసింది. ఇది ఏగేటప్పుడు ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉండేటువంటి పచ్చిమిరపకాయలు, లేకపోతే క్యాప్సికమ్ అండి. చూడండి, కారానికి ఇంతేనండి కారం. మనం ఎండుమిరపకాయలు వేసినాం కదా, 4 ఎండుమిరపకాయలు, ఇది ఒక క్యాప్సికము. ఉడుకుతూ ఉంది కదా చూడండి. మనం దీన్ని ఇట్లా మూసిపెట్టి మూసిపెట్టి వేసుకోవాలండి. ఏమండి చూడండి, ఎర్రగడ్డలు మనం వేసినప్పటికీ ఇప్పటికీ కొద్దిగా ఎర్రగా ఇట్లా అయింది కదా. ఇప్పుడు మనం ఒకటే వేసుకుందామండి. ఉర్లగడ్డలు చూడండి, ఉర్లగడ్డలు టమాటాలు మనము ఏది వేసుకునేటప్పుడు పావు కేజీ ఉర్లగడ్డలు అనుకోండి, పావు కేజీ టమాటాలు, పావు కేజీ వంకాయ సమానంగా వేసుకోవాలండి. చూడండి, వంకాయలు కూడా బాగా లేతగా ఉండేది తీసుకొని తరిగి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది కందిపోకుండా ఉండడానికి కొద్దిగా మనం కల్లుప్పు వేసుకుందామండి. ఒక స్పూన్ మైన వేసుకొని కలబెట్టుకుందాం. దీంట్లో మనం ఏం నీళ్లు పోసేది లేదు. దీంట్లో ఉండేదే ఈ టమాటాలో ఉండే తేమతోనే ఉడికిపోతుందండి. చూడండి, మూత వేస్తాను. ఏమండి, మూత తీసి చూస్తాము. చూడండి,
ఒక 10 నిమిషాలు ఉడకాలనా?
10 నిమిషాలు బాగా ఇట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇట్లా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో పసుపు పొడి, కొద్దిగా ఇంగువ, ఒక కొంచెం ఇంగువ, కొంచెం పసుపు పొడి, అదేలాగా సాంబార్ పొడి ఒక స్పూను. మనం కారం పొడి వేయడం లేదండి దీంట్లో, ఇంతే కారం అంటే. మనం ఎండుమిరపకాయలు ఒక 4 వేసుకున్నాం కదా. తిరువాతలో ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డ అట్లా వేసుకుంటాము. చూడండి, ఇట్లా టమాటా బాగా ఎక్కువ వేసుకోవాలండి. మన పావు కిలో కూరగాయలు అంటే అర కిలో టమాటా వేస్తారు. నేను ఇప్పుడు ఒక పావు కిలోనే వేసిన. చూడండి, కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. కాయ బాగా మెత్తగా ఉడకాలండి. టమాటా, ఎర్రగడ్డ, ఉర్లగడ్డ, వంకాయ బాగా మనకు వంకాయ అనేది బాగా లేతది సన్నగా ఉండేటి తీసుకొని ఇట్లా చేసుకున్నామంటే తొక్కు అనేది బాగా వస్తుంది. చూడండి, మూత వేసినామంటే ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిచ్చి ఎనిపేసి తిరమాత పెట్టుకోవాలి. మూత వేసేస్తాను. ఏమండి, ఇప్పుడు మనం మూత తీసి చూడండి ఎంత బాగా ఉడికిందో. కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉడికినాక మళ్ళీ ఎత్తి తీసి మెదుపుకుందాం, బాగుంటుంది. చూడండి, బాగా ఉడికిపోయింది. మెదుపుకున్నాక తర్వాత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది. ఏమండి చూడండి, ఇది మనం తొక్కు చేసుకున్నాం కదా, వంకాయ, ఉర్లగడ్డ, ఎర్రగడ్డ అవన్నీ బాగా నూనెలో యాగనిచ్చి దీన్ని ఉడికినిచ్చి ఎనుపుకున్నామండి. మనం దగ్గర కానీ బీరకాయ ఉంటే బీరకాయ కూడా దాంట్లోనే వేసి ఉడికిచ్చి ఎనుపుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మన దగ్గర ఉన్నప్పుడు చేసుకోవచ్చు అట్లా. ఇప్పుడు బాండీలు పెట్టినాను చూడండి. బాండీల్లో నూనె వేసుకోవాలి తిరమాతకి. మళ్ళీ ఎర్రగడ్డలు చూడండి. ఈ తొక్కు అనేది అన్నానికి, మన రాగి ముద్దకి, జొన్న ముద్దకి అన్నిటికీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నూనె కొంచెం కాగినాక తర్వాతకి అన్నీ వేస్తాను.
చూడండి, మెంతి పొడి వేస్తా ఫస్ట్. ఆ మెంతి పొడి కమ్మదనం వస్తుందండి ప్రతి కూరకి, ప్రతి దీనికి. అట్లా మెంతి పొడి వేసుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు, తిరువాత గింజలు అనమాట, జీలకర్ర, ఆవాలు, ఉద్దిపప్పు అవి చూడండి. అవి వేగినాకనే మన సన్న ఎర్రగడ్డలు. సన్న ఎర్రగడ్డలు అనేది మంచి టేస్ట్ వస్తుందండి. మన దగ్గర లేకపోతే మామూలు ఎర్రగడ్డలు వేసుకుంటే బాగుంటుంది. వేగనిచ్చి వేస్తాం ఎర్రగడ్డలు. తర్వాత ఏగుతూ ఉంది చూడండి. మనకి ఇప్పుడు నూనె కాగింది, తర్వాత గింజలు వేసినాం కదా, కొద్దిగా అట్లా ఏగనిచ్చి ఆవాలు అవి మనం ఎర్రగడ్డలు వేసుకుందామండి. ఎర్రగడ్డలు, కరివేపాకు, చిట్లాల ఆవాలు, అప్పుడు బాగుంటుంది. చూడండి, ఇప్పుడు చిట్లుతూ ఉంది. ఇట్లా చిట్లిన తర్వాత అప్పుడు బాగుంటుందండి. చిట్లకపోతే ఆవాలు అనేది చేదు వస్తుంది. చూడండి, ఏగుతూ ఉంది కదా. ఇప్పుడు సన్న ఎర్రగడ్డలు మనం తరిగి పెట్టుకున్నాం చూడండి, సాంబార్ ఎర్రగడ్డలు వేస్తాం. దాంట్లోనే కరివేపాకు, బాగా ఎర్రగా ఏగాలండి, అప్పుడే బాగుంటుంది. తర్వాత బాగా మాడిందంటే బాగా మంచి రుచి వస్తుంది మనం చేసుకునే తొక్కుకి. మరీ గట్టిగా లేకుండా, మరీ నీళ్ళగా లేకుండా, మితంగా కొంచెం లూజుతనంగా ఉండేట్టుగా చేసుకోవాలండి. కొద్దిసేపు అట్లా మూత వేస్తాం. ఏమండి, తిరుమాత ఏగింది లేదు చూస్తాము. బాగా ఎర్రగా వచ్చింది చూడండి. ఈ మాదిరి ఏగాలండి తిరువాత అనేది. సన్న ఎర్రగడ్డలు కదా, బాగా గోల్డ్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని దీంట్లో వేస్తామండి. ఈ మనం ఎదుర్కొన్నామే దాన్ని దీంట్లో వేసుకున్నాం.
ఏమండి, మనం తిరుమాత పెట్టుకున్నాం కదా, చూడండి ఎట్లా వచ్చిందో, బాగా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. దీంట్లో మనం టిఫిన్కి తినొచ్చు, ఇట అన్నానికి తినొచ్చండి. ఇది పప్పు లేకుండా చేసినది ఇది. చూడండి, చాలా బాగుందండి. నేను కొద్దిగా అన్నంలో టేస్ట్ చేసి చూస్తాను. వేడిగా ఉంది కదా అన్నము కూర రెండు బాగా బాగా కలుపుకోవాలి. బాగా ఒత్తుగా కలుపుకున్నామంటే గుత్తంగా బాగుంటుందండి రుచి. నేను రుచి చూసి చెప్తాను. బా, చాలా బాగుందండి. ఈ మాదిరి చూసిన వాళ్ళు మీరు కూడా చేసుకుంటారని చేసి చూపించినానండి. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.